మాతృదేవోభవ. ఇప్పుడు పదహారవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండవ తారీఖు మార్చి నెల ఇరవై ఐదు తారీఖు వరకు ఈ వారం రోజులు ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఇప్పుడు మేష రాశి వారికి ఈ వారం గోచార ఫలితం ఏ విధంగా ఉంటుందో చూద్దాము. మేష రాశి వారికి అంటే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం, అంటే ఈ తొమ్మిది పాదాలు కలిసి మేషరాశికి చెందినవి అవుతాయి. వీరందరూ కూడా మేషరాశిలోనికి వస్తారు. కాబట్టి ఈ మేషరాశి వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉందో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మేషరాశి వారికి ద్వితీయంలో గురు యొక్క సంచారం జరుగుతున్నది. అట్లాగే తృతీయంలో కుజుని యొక్క సంచారము జరుగుతున్నది. అట్లాగే ఆరవ స్థానంలో కేతు యొక్క సంచారము, ఇకపోతే ఏకాదశ స్థానంలో శని యొక్క సంచారము, ద్వాదశ స్థానంలో అంటే వ్యయ స్థానంలో బుధ శుక్ర వక్రగతిని సంచరిస్తూ ఉన్నారు. రవి రాహు ఇద్దరు కూడా రుజు మార్గంలో సంచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు వీరిచ్చే ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయని చూస్తే, ద్వితీయంలో గురు యొక్క సంచారము చాలా మంచి ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి. తద్వారా వారికి కుటుంబంలో ఆదాయం పెరగటము, కుటుంబంలో భార్య పిల్లలు అందరూ కూడా తన మాటని గౌరవించటము, అలాగే మాట సున్నితంగా సుకుమారంగా ఆహ్లాదంగా ఎదరవారికి మరొక మాట విందా వీరి నోట్లోంచి వచ్చే మాట అన్నట్టుగా మంచి, అంటే గొంతు ఒకటని కాదండి, గొంతుతో పాటుగా మంచి మాటలు చెప్తూ ఉంటే అవి వినాలి అనేటటువంటి కోరిక కూడా కలిగేటట్టుగా ఇంత చక్కటి ఫలితాలన్నీ గురువు యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. కుజుని యొక్క సంచారము మూడవ స్థానంలో చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు. అయినా అన్నదమ్ముల యొక్క సహ సహాయ సహకారాలు బాగా అందుతాయి. అట్లాగే సాహసం చేస్తారు. అలాగే సేవకులు అట్లాంటి వాళ్ళందరూ కూడా మీకు అనుకూలంగా ఉంటూ ఉంటారు. ఆ విధమైనటువంటి మంచి ఫలితాలన్నీ కూడా తద్వారా అందరూ మీకు అనుకూలంగా ఉండటం ద్వారా మీరు వ్యాపారమే చేస్తారో వృత్తి చేస్తారో ఆదాయం బాగా పెరుగుతుంది. ఏ విధమైనటువంటి గాయాలు అయ్యి అవి అయ్యేటటువంటి పరిస్థితులు ఏమీ ఉండవు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మేషరాశి వారికి కుజుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉన్నదండి. ఇకపోతే ఆరవ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతోంది. ఆరవ స్థానంలో కేతు యొక్క సంచారం కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది.
మీరు అప్పు కోసం ప్రయత్నం చేస్తున్నట్టయితే, అంటే అది ప్రైవేటు రంగ సంస్థ కావచ్చు, ప్రైవేటు వ్యక్తుల దగ్గర కావచ్చు, లేదా బ్యాంకుల ద్వారా కావచ్చు, గవర్నమెంట్ బ్యాంకుల ద్వారా కావచ్చు, ఎవరి ద్వారా అయినా సరే మీరు రుణాలకి రుణం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టు అప్పు కోసం అనేక రకాల ఖర్చులు ఉంటాయి కదండి. ఎందుకంటే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, స్థలం కొనుక్కోవడానికి కావచ్చు, పిల్లలు అమెరికా ఏదో పంపించడానికి కావచ్చు, పిల్లల ఫీజులకు కావచ్చు. ఈ విధంగా మీరు దేనికోసం రుణం కోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ రో ఆ యొక్క రుణం మీకు లభిస్తుంది. ఆ లభించినటువంటి ఆ ధనం కూడా మీరు సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఈ విధంగా అంతా ఉంటుంది. అందరూ కూడా శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మీకు చాలా ఆప్తులుగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళలో ఏదో మార్పు కనిపిస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ మీకు ఆరవ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉన్నదండి. ఇకపోతే ఏడు ఈ కృత్తిక రాశి వారికి ఏకాదశ స్థానంలో శని యొక్క సంచారం కుంభ కుంభరాశిలో స్వక్షేత్రంలో కాబట్టి ఈ శని యొక్క సంచారము ఏకాదశ స్థానంలో జరగటం వల్ల ధనాదాయం పెరుగుతుంది. అలాగే అన్నదమ్ములు, బయట వారు అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మీరు ఏదైనా వ్యవహారం చేసినట్టయితే అందులో బాగా నైపుణ్యం చూపించగలుగుతారు. ఆ విధంగానే కొంతమందికి ఆయుర్దాయం పెరిగే అవకాశం ఉంటుంది. అంటే కొన్ని కొన్ని పరిస్థితులు, ప్రత్యేకమైన పరిస్థితులు ఉంటూ ఉంటాయండి. కొంచెం అనారోగ్యంతో అటా ఇటా అనుకునేటటువంటి ఎవరన్నా ఉన్నట్టయితే వాళ్ళకి ఏమీ కంగారు పడక్కర్లేదు ఈ మేషరాశి వారు. అంచేత వాళ్ళకి ఈ యొక్క శని యొక్క ప్రభావం వల్ల ఆయుర్దాయం పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అలంకారం మీద చాలా ప్రీతి ఉంటుంది. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ మేషరాశి వారికి గురుగ్రహం యొక్క అనుగ్రహం బాగుంది, అలాగే కుజుని యొక్క అనుగ్రహం బాగుంది, కేతు యొక్క అనుగ్రహం బాగుంది, అట్లాగే శని యొక్క ప్రభావం బాగున్నది. ఇకపోతే వ్యయ స్థానంలో బుధ శుక్రులు వక్రగతిలో సంచరిస్తున్న కారణంగా ఆ రెండు గ్రహాలు కూడా అనుకూలిస్తూ ఉన్నాయి. తద్వారా ఈ రాశి వారికి ఆరు గ్రహాల యొక్క ఆరు గ్రహాల యొక్క అనుకూలత మనకి చాలా బాగుందండి. అందుచేత వీరు చాలా ఏ పనిలో పెట్టుబడి పెట్టాలనుకున్నప్పటికీ ఈ నిస్స నిస్సంకోచంగా పెట్టుబడి పెట్టండి, మీకు లాభాలు కళ్ళ చూడగలుగుతారు ఈ వారంలో. అలాగే ఈ వారంలో మీకు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, కళలు నమ్ముకుని బ్రతికేటటువంటి వారికి, సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ టీవీకి సంబంధించినటువంటి ఈ ఈ సోషల్ మీడియాలో పనిచేసేటటువంటి వారికి అందరికీ కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఈ ఈ వారం రోజులు ఉంటాయని చెప్పడంలో నిస్సందేహంగా చెప్పవచ్చండి. అంచేత వీరు ఏ పనైనా నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు, ఆ పని పూర్తి చేయగలుగుతారు. శుభం. మీనరాశి వారికి పదహారవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ఈ వారం రోజుల పాటు అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీరు కూడా ఏళ్ళనాటి శని ప్రభావానికి లోనైనటువంటి వారే మీనరాశి వారు కూడా. ఇక్కడ జన్మరాశిలోనే అంటే మీనరాశిలోనే నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోందండి. అవి ఏంటంటే సూర్యభగవానుడు, బుధ భగవానుడు, శుక్ర భగవానుడు, రాహు భగవానుడు. నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. అయితే ఇందులో బుధ భగవానుడు, శుక్ర భగవానుడు వక్రగతిని ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇకపోతే తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నది. తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నది. చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. అలాగే సప్తమ స్థానంలో కేతుగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. వ్యయస్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అయితే ఇక్కడ ఆయా రాసుల్లో వారు సంచరించే సంచరిస్తున్న కారణంగా మనకి ఏ విధమైన ప్రభావం కలగజేస్తారు అనేటటువంటిది సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీనరాశిలో రవి ఏ మాత్రమో అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలరు. ఇంట్లో దగ్గులు, లేకపోతే జ్వరాలు, కోల్డ్, అదే సర్ది చేయటము, ఇట్లాంటి చిన్నపాటి ఇబ్బందులు ఆరోగ్య విషయంలో కుటుంబానికి అందరికీ మొత్తం ఈ విధమైన అనారోగ్య పరిస్థితులు ఏర్పరచడానికి కారకుడవుతాడు ఇక్కడైనా. ఇక బుధ భగవానుని తీసుకున్నట్టయితే వక్రగతిలో ఉన్న కారణంగా వక్రగతిలో ఉన్న కారణంగా ఆయన శుభ ఫలితములను ఇవ్వజాలడు. ధన వ్యయము, అలాగే శత్రుభయము, మనోవిచారము ఇవన్నీ కూడా కలిగేటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు అక్కడ బుధ భగవానుడు. అలాగే శుక్ర భగవానుడు కూడా వక్ర మార్గంలోనే ఉండి జన్మంలోనే ఉన్నారు. అంచేత ఆయన మాత్రం శుభ ఫలితాలను ఇస్తాడు. ఆయన ఏ విధంగా చూసుకున్నా శుక్ర భగవానుడు మాత్రం వీరికి మంచి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు శుక్ర భగవానుడు. ఇక రాహువు తీసుకున్నట్టయితే జన్మంలో రాహు వల్ల అనారోగ్యాలే కాకుండా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలన్నీ విజృంభించటము, దాంతోపాటుగా విషక్రిములైనటువంటి దోమలు, బల్లులు, బొద్దింకలు ఇట్లాంటివి కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి గోచరిస్తూ ఉన్నాయి. ఇక్కడ రా రాహు వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నదండి. తృతీయ స్థానంలో గురువు ఏమాత్రం అనుకూలమైన ఫలితాలు ఉండవు. అట్లాగే మనం ఉద్యోగం చేసేటువంటి జాగాలో కానివ్వండి, లేదా వ్యాపారం చేసే జాగాలో కానివ్వండి, మనం నివసించేటటువంటి ఇంటి దగ్గర కానివ్వండి, మన పై స్థాయి వాళ్ళు కానీ, మన సమాన స్థాయి వాళ్ళు కానీ, లేదా కింద స్థాయి వాళ్ళు కానీ ఎవరు కూడా మనకి సహకరించ సహకరించరండి. తద్వారా మనకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా కొంచెం దా ధనం వ్యయమయ్యేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం, చతుర్థంలో కుజుని యొక్క సంచారం. తద్వారా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఈ వారం బోణి అవడం కూడా కష్టం అండి. ఎందుకంటే ఆయన భూకారకుడు కాబట్టి, గృహకారకుడు కాబట్టి, అక్కడ అనుకూలమైన ప్రదేశంలో లేరు కాబట్టి అయినా వారికి కొంచెం రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అంటే వ్యాపారం జరగదు, డబ్బులు రొటేషన్ కావండి. ఇకపోతే ఈ మీనరాశి వారికి సప్తమ స్థానంలో కేతు సంచారం. సప్తమ స్థానంలో కేతు సంచారం వల్ల జరిగేది ఏంటంటే భార్యాభర్తల మధ్యన అనుకూలత లేకపోవటం, వీరు చెప్పిన దాన్ని వారు అంగీకరించకపోవటము, వ్యతిరేకించటము. కొంతమంది అంగీకరించకపోయినా వ్యతిరేకత చూపించరు, భార్యగా వారి వారి ధర్మాన్ని వారు పాటిస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే కొంతమంది ఉంటారు కదా, అన్ని రకాలు ఉంటారు కదండి ప్రపంచం. వ్యతిరేకించే వాళ్ళు ముక్కు మీద ముక్కు మీద గుద్దినట్టే చెప్పేస్తారు. ఆ రకమైన వాళ్ళతో మరి మరిన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ రకమైనటువంటి భార్యాభర్తల మధ్యన ఉన్నట్టయితే ఎవరిలో ఉన్నా కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. అలాగే ఎవరితోనైనా మనం వ్యాపారం ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఆరుగురు కలిసి పెట్టుబడి పెట్టి చేస్తుంటాం. వాళ్ళ మధ్యన కూడా ఒక ఏకీభావం ఉండదండి. ఆ ఏకీభావం లేకపోవడం ద్వారా వాడ ఒక ఎద్దు అలాగి ఒక ఎద్దు ఇట్లా లాగుతుంది అనుకోండి, బండికి కట్టిన ఎద్దులు, అది బండి సక్రంగా నడవదు. అదేవిధంగా వారు ఈ భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారికి కూడా ఈ వ్యాపారం సక్రంగా నడిచే అవకాశం ఉండదు. తద్వారా ఆదాయం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనస్పర్ధలు ఏర్పడేటువంటి అవకాశం కూడా మనకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నది. అలాగే వ్యయస్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి. దీనివల్ల శత్రుభయము, మనోవిచారము, కొంతమందికి భార్యలు చనిపో భార్య చనిపోవటము, కారాగార శిక్ష, ధన నష్టం జరగటము, ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఒక్క ఒక్క మనిషి కుంభరాశి వాళ్ళకి మీకు ఒక వ్యక్తిగతకు సంబంధించింది కాదండి, రాశిగతమైన ఫలితాలు కాబట్టి దీని కిందకి కొన్ని ప్రపంచవ్యాప్తంగా మనం తీసుకున్నట్టయితే సుమారుగా డెబ్భై కోట్ల మందిని మనం ఇందులో చేర్చుకోవచ్చు. తద్వారా అన్ని గ్రహాలు మనకి నిజానికి చెప్పాలి అంటే నిజమైన మీ వ్యక్తిగత జాతకానికి దీన్ని అనుసంధానం చేసుకుని చూసుకుంటేనే, ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో బాగుందనుకోండి, మహర్దశ మంచిగా నడుస్తుంది, దీని ప్రభావం ఇంకా తగ్గుతుంది. అది బాగాలేదనుకోండి, దానికి తోడు ఇదైంది అనుకోండి, ఇంత ఇంత బాధ ఇంత అయ్యేటట్టు అవకాశం కూడా. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. ఇకపోతే ఈ వీరికి కూడా ఈ ఈ మీనరాశి వారికి కూడా యోగించేటటువంటి గ్రహం ఏంటంటే ఒక్క శుక్రగ్రహం మాత్రమే యోగిస్తోందండి. ఇందాక కుంభరాశి వారికి కూడా అదే శుక్రగ్రహం యోగించింది, మిగతా ఏ గ్రహాలు యోగించలేదు. చేత ఇక్కడ మొత్తంగా చెప్పుకోవాలంటే కుంభరాశి వారికి మీనరాశి వారికి కొంచెం ఈ గోచార రీత్యా, కేవలం గోచార రీత్యా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అనుకూలంగా లేనటువంటి గ్రహాలకే కాదు, అనుకూలంగా ఉన్న గ్రహాలకి కూడా రోజు ఒక రెండు నిమిషాలు కేటాయించండి. వీలైతే గుడికి వెళ్ళండి, ఆ నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు తిరగండి. లేదా నవగ్రహాలకు సంబంధించి అనేక మంది అనేకం చెప్పారు, ఏ ఒక్కటి చేసుకున్నప్పటికీ తప్పేమీ లేదు. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. మీరు ఏ దేవుడికైనా నమస్కారం పెట్టండి, ఆ కేశవుడికే చెందుతాయి. కాబట్టి నీ ఇంతమంది దేవుళ్ళు అంటే ఏ ఏకో విష్ణు మహద్భూతం పృథుభూత, విష్ణు ఒకడే. కానీ ఆయా సందర్భాల్లో ఆయా ప్రాంతాల్లో ఆయా అవతారాలు ఎత్తారు కాబట్టి దేవుడు అనేవాడు మూల పదార్థం ఒకటే. కాబట్టి మీరు ఏ దేవుడికైనా సరే సంబంధించి చేసుకోండి. ముఖ్యంగా నవగ్రహాలు చేస్తే మంచిదని నా అభిప్రాయం. కేవలం ఏంటంటే వీరికి ఇంకో పని లేదండి, వీరు కేవలం దీనికోసం నియమింపబడిన వారు కాబట్టి అంచేత ఈ నవగ్రహాలు సంబంధించి చేసుకున్నట్టయితే చాలా మంచి జరిగే అవకాశం ఉంది. శుభం.